రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులకు వ్యవసాయంతో పాటు సాగు చేసుకునే భూముల్లోనూ అనేక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అందుకే సాగుతో పాటు భూ సంబంధిత చట్టాలపై అవగాహన ఎంతైనా అవసరం. చిన్న చిన్న భూ సంబంధిత అవసరాలకు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ కాళ్లెరిగేలా తిరిగే ఇబ్బందులను తగ్గించుకునేందుకు ఆన్లైన్లో రెవెన్యూ సేవలు అందుబాటులో ఉన్నా వీటిపై అవగాహన లేని పరిస్థితి. ఈ క్రమంలో ఆన్లైన్ ద్వారా అందుబాటులో ఉన్న సేవలు, వాటి వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలను నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఈ వారం కూడా భూమికి సంబంధించి మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా మన హక్కులు కాపాడుకోవడానికి, సమస్యలు చిక్కుకున్నప్పుడు బయటపడడానికి చాలా ఉపయోగపడతాయి. ముందుగా ఇటీవల కాలంలో ఆన్లైన్లో రెవెన్యూ సేవలు అనే మాట వినపడుతుంది. telangana రాష్ట్రంలో ఇకపైన రెవెన్యూ సేవలన్నీ కూడా ఆన్లైన్లో ఉండబోతున్నాయని, ఇంతకు మునిపే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆన్లైన్లోనే పట్టాకు దరఖాస్తు పెట్టుకోవటం, లేదా ఆన్లైన్లోనే మ్యూటేషను, లైక్ ఇంకొకటి ఆటో మ్యూటేషన్ సిస్టమ్, ఇట్లా రకరకాలుగా రెవెన్యూ శాఖ అందించే సేవలు చాలా వరకు ఆన్లైన్లో అందించే ప్రయత్నం జరుగుతుంది. దీనికి సంబంధించి మరొక మారు telangana చర్చకు వచ్చింది. రెవెన్యూ శాఖ రైతులకు సంబంధించి, మరీ ముఖ్యంగా భూములకు సంబంధించి కొన్ని కీలకమైన సేవలు అందిస్తుంది. అవన్నీ కూడా ఆ సేవలు పొందడం కోసం కింద గ్రామస్థాయి అధికారి నుంచి జిల్లా కలెక్టర్ దాకా పలు దఫాలుగా రైతాంగం ఆఫీసులకు వెళ్ళే అవసరం ఏర్పడుతుంది. అలా మాటి మాటికి ఆఫీసులకు వెళ్ళటం వల్ల రైతులకి కష్టము, నష్టంతో పాటుగా ప్రతిసారి ఈ అధికారులతో డీల్ చేస్తున్నప్పుడు దీనివల్ల ఇతర సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి వీలైనంతగా రెవెన్యూ సేవలు ఆన్లైన్లోనే ఉండాలి అని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో కీలకమైన రెవెన్యూ సేవలు ఏంటంటే, ఒకటి రైతులకు ఇచ్చే పట్టదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడు. ఒకప్పుడు రెండు పుస్తకాలు, ఇప్పుడు ఒక పుస్తకం. రెండోది రికార్డులో పొరపాట్లు ఉన్నప్పుడు సవరణ కోసం దరఖాస్తులు పెట్టుకునే సందర్భం, సవరణ చేసే కార్యక్రమం. ఇక మూడో అంశం, భూములు కొనుగోలు చేసినప్పుడు మరొక విధంగా భూమిపై హక్కులు వచ్చినప్పుడు రికార్డులో మార్పు చేర్పుల కోసం పెట్టుకునే మ్యూటేషన్ దరఖాస్తులు. ఇక మరొకటి భూముల సర్వేకి సంబంధించి పెట్టుకునే అప్లికేషన్స్, ఎఫ్లైన్ పిటిషన్స్ కావచ్చు, భూముల హద్దులు వాతనం కోసం పెట్టుకునే దరఖాస్తులు కావచ్చు. ఇవి వీటితో పాటుగా మరొకటి ఏంటంటే భూమి రికార్డుల నకలు కోసం పెట్టుకునే దరఖాస్తులు. వీటన్నిటిని కూడా ఆన్లైన్ ద్వారా అందించాలి. అంతేకాకుండా రెవెన్యూ శాఖ అందించే ప్రతి సర్టిఫికెట్ కూడా ఆన్లైన్లో పెట్టాలి అని ఒక ఆలోచన చేస్తున్నారు. అందులో కొన్ని ఇప్పుడు జరుగుతున్నాయి, మరికొంత ఇంప్రూవ్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఎంత వీలైతే అంత తొందరగా జరిగితే చాలా ఉపయోగం జరుగుతుంది. ఇందులో ప్రభుత్వాలకు రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆన్లైన్ సేవల వల్ల రైతాంగానికి మరింత మేలు జరగాలి అంటే ఏవైతే సేవలు మీరు ఆన్లైన్లోకి తీసుకొస్తారో ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటిపై రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళే అవసరం లేకుండా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నదల్లా ఏంటంటే ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవాల్సి వస్తుంది, మళ్ళీ ఆ నిర్ణీత సమయంలో పని కాకపోతే మళ్ళీ విఆర్ఓ దగ్గరికి, మళ్ళీ తహసీల్ కార్యాలయానికి వెళ్ళాల్సిన అగత్యం ఏర్పడుతుంది. ఆన్లైన్ సేవలు పకడ్బందీగా ఆశించిన ఫలితాలు దక్కాలి అంటే కనుక ఆన్లైన్ సేవలు ఏవైతే అందిస్తున్నారో వాటి కోసం మళ్ళీ రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళాల్సిన అవసరం ఏర్పడకుండా చూసుకోవాలి. ఇక రెండోది, భూములకు సంబంధించి ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ ద్వారా అన్ని రకాల సేవలు ఇంటిగ్రేటెడ్గా ఒకే చోట ఉంచే ప్రయత్నం చేయాలి. ఇక మూడో అంశం ఏంటంటే ఇప్పటికైనా రెండు రాష్ట్రాలు వెనువెంటనే భూముల సర్వే పూర్తి చేసి ప్రతి భూకమతాన్ని గనక మనకు ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఇచ్చుకోగలిగితే ఆ గుర్తింపు సంఖ్య ద్వారా భూమిని మనం వెంటనే ఫీల్డ్లో గుర్తించగలిగే ఒక ప్రక్రియ మనం చేపించగలిగితే ఆన్లైన్ సేవలు మరింత మెరుగ్గా ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల చట్టం రెండు వేల పదకొండు స్థానంలో పంట సాగుదారుల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. కౌలు రైతులకు చట్టబద్ధమైన ప్రయోజనాలు కల్పించడానికి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో రూపొందించింది ఈ చట్టాన్ని. దీని ద్వారా సాగుదారుకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఇందులో ఉన్న నియమ నిబంధనలు ఏంటి, కౌలు రైతులకు ఎలాంటి భరోసానిస్తుంది, ఆ వివరాలపై విశ్లేషణాత్మకంగా ఇప్పుడు తెలుసుకుందాం.
ఆంధ్ర ప్రాంతానికి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో కౌలు చట్టం వచ్చింది. నేను పోయిన వారంలోనే మాట్లాడుతూ చెప్పాను కౌలు చట్టాలు ఎందుకు వచ్చాయనేది. కౌలుదారులకి రక్షణలు కల్పించడం కోసం, కౌలుదారులకి కొన్ని లబ్ధి చేకూర్చడం కోసం దేశవ్యాప్తంగా కౌలు చట్టాలు వచ్చాయి. అందులో భాగంగానే పంతొమ్మిది వందల యాభైలో telangana లో కౌలు చట్టం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర ప్రాంతంలో ఒక కౌలు చట్టం చేయటం జరిగింది. telangana ప్రాంత కౌలు చట్టము కౌలుదారులకి అనుకూలంగా చాలా స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ ప్రొవిజన్స్ ఉంటాయి. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే కౌలుదారులకి సంబంధించి అన్ని స్ట్రిక్ట్ ప్రొవిజన్స్ లేకపోయినా సరే కౌలుని నిర్దేశిస్తూ కౌలుని ఒక రెగ్యులేట్ చేస్తూ కొన్ని ప్రొవిజన్స్ ఈ చట్టంలో ఉన్నాయి. ఇప్పుడు మనం పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన ఆంధ్ర కౌలు చట్టం, ఆంధ్రప్రదేశ్ కౌలు చట్టం గురించి మాట్లాడుకుందాం. ఇందులో రెండు మూడు కీలక అంశాలు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా తమ భూముల్ని కౌలుకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే telangana లో అయితే కొన్ని ప్రత్యేక నిబంధనల మేరకే కౌలుకి ఇవ్వాలి. అది కొంతమంది మాత్రమే కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంది, అందరూ కౌలుకి ఇవ్వడానికి telangana లో అవకాశం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం భూమి ఉన్న ఎవరైనా సరే తమ భూముల్ని కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒకటి. రెండు, కౌలుకి ఇచ్చినప్పుడు telangana లాగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ విధంగా కౌలుకి ఇవ్వాలి అనే దాని మీద నిబంధనలు ఉన్నాయి. అందులో మూడు కీలకమైనవి. ఒకటి, ఎంత కాలానికి కౌలుకి ఇవ్వాలి. telangana లో అయితేనేమో ఐదు సంవత్సరాలకి మినిమం కౌలుకి ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో అయినట్లయితే కనీసం ఆరు సంవత్సరాలకే కౌలు ఉండాలి. అంతేకాదు, ఆరు సంవత్సరాల తర్వాత ఆ కౌలు స్పెసిఫిక్గా రద్దు చేసుకోకపోతే అది ఆటోమేటిక్గా మళ్ళొక ఆరు సంవత్సరాలకు రెన్యూ అవుతుంది, అంటే పన్నెండు సంవత్సరాలకు కౌలు అవుతుంది. ఇక రెండోది, ఈ కౌలు కాగితం మీద ఉండాలి, కాగితం మీద రాసుకోవాలి. telangana లో అయితే కౌలు కాగితాన్ని ఎంఆర్ఓకి ఇస్తే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ చట్ట ప్రకారం అయితే కౌలు కాగితాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఏదైతే సేల్ డీడ్ ఎట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో కౌలు కాగితం కూడా రిజిస్ట్రేషన్ జరగాలి. ఇక మూడోది, ఎంత కౌలు కౌలు రేట్ ఎంత ఉండాలి అనే దాని మీద కూడా చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ కౌలు చట్టం ఏం చెప్తుంది అంటే పండే పంటలో ముప్పై శాతానికంటే మించి కౌలు తీసుకోవడానికి వీల్లేదు. ఆ లోపల ఎంత తీసుకోవాలనేది భూయజమాని కౌలు ధర మాట్లాడుకొని నిర్దేశించుకోవచ్చు, కానీ ఎన్ ఏ ఎంత కౌలు అనేది ఈ ముప్పై శాతానికి దాటి ఉండకూడదు. ఇవి నిబంధనలు. ఇక రెండో అంశం, కౌలు సంబంధించి భూ యజమానికి కౌలుదారికి మధ్యలో కనుక ఏమైనా వివాదాలు ఉన్నా, కౌలు ఎంత తీసుకోవాలనే దాని మీద వివాదం ఉన్నా, కౌలు నిర్ధారణ చేయించుకోవాలనుకున్నా దీంట్లో ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించడం జరిగింది అప్పట్లో. ఇప్పుడు అది ఆర్డీఓ పరిధిలోనే ఉంటుంది. వారు నిర్ణయం తీసుకుంటారు ఆర్డీఓ ఈ ఈ కౌలు చట్టం పరిధిలో. దా ఆర్డీఓ తీసుకున్న నిర్ణయాల మీద కనుక ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే జిల్లా కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడో అంశం ఏంటంటే, ఈ కౌలు చట్టంలో కూడా కౌలుదారులు ఎవరైతే ఉన్నారో భూ యజమాని కనుక భూమి అమ్మాలనుకున్నట్లయితే ఈ కౌలుదారికే మొదటి అవకాశం ఇవ్వాలి. కౌలుదారు కొనకపోతే వేరే వాళ్ళకి అమ్మడానికి అవకాశం ఉంటుంది. మరొక కీలక అంశం ఏంటంటే, కౌలుదారిని భూమి నుంచి తొలగించాలి అనుకొని భూ యజమాని భావించినట్లయితే అది తన కుటుంబ అవసరాల కోసం సొంతంగా కల్టివేషన్ చేసుకోవడం కోసం మాత్రమే తొలగించాల్సి ఉంటుంది. అలాంటి సందర్భంలో కూడా ముందుగా నోటీస్ ఇచ్చి అప్పుడు మాత్రమే తొలగించడానికి అవకాశం ఉంది. ఇది మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కౌలు చట్టం. ఈ కౌలు చట్టం వల్ల రైతులకి, అది ముఖ్యంగా కౌలుదారులకి ఆశించిన మేలు దక్కట్లేదు. అంతేకాదు, ఇప్పటికీ కూడా ఈ కౌలు చట్టంలో ఉన్న భయాల వల్లనే భూములు రాతపూర్వకంగా కౌలుకి ఇవ్వడానికి భూ యజమానులు ముందుకు రావటం లేదు. అందువల్ల కౌలుదారులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ చట్టాన్ని మార్చాలనే ఉద్దేశంతో రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో ఈ చట్టాన్ని తొలగించకుండానే ఒక కొత్త చట్టం చేశారు. అదే అధీకృత సాగుదారుల చట్టం, Land Licensed Cultivators Act two thousand eleven అంటాం. దాన్నే ఎల్ఈసి కార్డుల చట్టం అని కూడా అంటాము. ఈ చట్టం ద్వారా కౌలు రైతులకి కార్డులు ఇచ్చే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈ రెండు చట్టాలని ఇప్పుడు రద్దు చేసుకుంటూ ఒక ఆరు నెలల క్రితం, ఆరు నుంచి సంవత్సర కాలం క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకుంటుంది చేసుకొచ్చింది. దాన్నే మనం పంట సాగు హక్కుల చట్టం అంటారు. ఈ పంట సాగు హక్కుల చట్టం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఎల్ఈసి చట్టం రద్దయింది. ఈ పాత పంతొమ్మిది వందల యాభై ఆరో కౌలు చట్టాన్ని కూడా రద్దు చేయాలని చట్టంలో నియమం ఉంది. కానీ దానికి రాష్ట్రపతి ఆమోదం కావాలి కాబట్టి ఈ చట్టం ఏదైతే ఉందో రద్దు చేసే చట్టం, దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపారు. రాష్ట్రపతి ఆమోదం కనుక ఇస్తే పంతొమ్మిది వందల యాభై ఆరు కౌలు చట్టం ఆంధ్రప్రదేశ్లో రద్దవుతుంది.
అటవీ ప్రాంతంలో భూమిని సాగును చేసుకోవడానికి రెండు వేల ఎనిమిదిలో కేంద్రం చట్టం చేసింది. తదనుగుణంగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు దాదాపు రెండున్నర లక్షల హక్కు పత్రాలను అందించాయి. హక్కు పత్రాల కోసం చాలా వరకు దరఖాస్తులు తిరస్కరించబడ్డాయి కూడా. అదే క్రమంలో ఈ చట్టాన్ని రద్దు చేయాలంటూ ఎన్నో పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో గత సంవత్సరం సుప్రీంకోర్టు కీలకమైన సూచనలు చేసింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మనం మరొక కీలకమైన కోర్టు తీర్పు గురించి మాట్లాడుకుందాం. ఒక సంవత్సర క్రితం పెద్ద ఎత్తున చర్చకు వచ్చిన ఈ తీర్పు, దాని మీద ఇటీవల ఇచ్చిన ఆర్డర్స్ నేపథ్యంలో అదే తీర్పు గురించి మరొక సందర్భంగా చర్చిద్దాం. ఇది అటవీ ప్రాంతంలో అటవీ భూములను ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వారికి సంబంధించి ఒక కీలకమైన తీర్పు, సుప్రీంకోర్టు వారు వెలువరించిన ఒక మధ్యంతర ఉత్తర్వు. మీకు అందరికి తెలిసే ఉంటుంది, అటవీ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో, గిరిజన ప్రాంతాలు మాత్రమే కాదు, ఎక్కడెక్కడైతే అడవులు ఉన్నాయో ఈ అటవీ భూమిని ఎవరైతే సాగు చేసుకుంటున్నారో అటవీ భూమిని సాగు చేసుకుంటున్న వాళ్ళకి హక్కు పత్రాలు ఇవ్వటం కోసం రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. దాన్నే మనం అటవీ హక్కుల చట్టం అంటాం. ఈ అటవీ హక్కుల చట్టం కింద గిరిజనులు గనక అయినట్లయితే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే పది ఎకరాలకు మించకుండా హక్కు పత్రం జారీ చేయడానికి ఈ చట్టం అవకాశం కల్పించింది. అదే గిరిజనేతరులు గనక అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు కంటే ముందు మూడు తరాలుగా ఆ భూమి సాగులో ఉన్నట్లయితే హక్కుపత్రం వస్తుంది. మూడు తరాలంటే దాదాపు పంతొమ్మిది వందల ముప్పై నుంచి ఆ కుటుంబం చేతిలో అటవీ భూమి సాగులో ఉన్నట్లయితే వారికి కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు. ఈ విధంగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కలిపి దాదాపుగా ఒక రెండున్నర లక్షల మందికి హక్కుపత్రాలు జారీ చేయటం జరిగింది. అంతేకాదు, ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో హక్కుపత్రం కావాలి అని, అందులో సగం మందికి మాత్రమే హక్కుపత్రాలు వచ్చాయి. మిగతా సగం దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. కొంతమందికి తిరస్కరిస్తున్నామని రాతపూర్వకంగా చెప్పారు, కొంతమందికి అయితే అసలు ఆ తిరస్కరించామని రాతపూర్వకంగా ఏమీ చెప్పలేదు, హక్కుపత్రం మాత్రం రాలేదు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు వారు ఈ చట్టం మీద ఈ చట్టాన్ని రద్దు చేయండి అని ఏదైతే కేసులు నమోదైనాయో ఆ కేసులో విచారణలో భాగంగా గత సంవత్సరం ఫిబ్రవరి మార్చి నెలల్లో ఒక కీలకమైన ఉత్తర్వు ఇచ్చింది. అదేంటంటే, ఎవరైతే హక్కుపత్రం కోసం దరఖాస్తు చేసుకున్నారో అలా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి హక్కుపత్రం వస్తేనే ఆ భూమిలో సాగు కొనసాగించాలి. ఎవరెవరికైతే హక్కుపత్రం ఇవ్వకుండా వారి దరఖాస్తులు తిరస్కరణకు గురైనాయో వాళ్ళందరినీ కూడా వెంటనే ఆ భూమి నుంచి తొలగించాలి అని అన్ని రాష్ట్రాలకి సుప్రీంకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు.
దీనివల్ల చాలామంది గిరిజనులకు ఇబ్బంది జరుగుతుందని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వెళ్ళి సుప్రీంకోర్టుని మొరపెట్టుకుంది. ఏమన్నారంటే చాలామందికి వాళ్ళ దరఖాస్తులు తిరస్కరణకు గురైనట్టుగానే తెలియదు, ఇంకొన్ని సందర్భాలలో తిరస్కరణకు గురైనా సరే వాళ్ళకి అప్పీల్ వెళ్ళే అవకాశం ఉంది. అలా ఇప్పటివరకు ఎక్కడ అప్పీల్ కూడా వేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. కాబట్టి తాత్కాలికంగా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆదేశాన్ని నిలుపుదల చేయండి అని అడిగితే ఆ మేరకు గత సంవత్సరం మార్చిలో దాని మీద స్టే ఇవ్వటం జరిగింది. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వు ఏదైతే ఉందో దరఖాస్తు కనుక తిరస్కరణ గురైతే వాళ్ళందరినీ భూములకెళ్ళి తొలగించాలి అని సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వు ఇచ్చిందో దాని అమలుని తాత్కాలికంగా నిలుపుతేశారు. ఆ స్టే ఇలా కొనసాగుతూ వస్తుంది. గత నెల కూడా ఇది విచారణకు వచ్చింది. మరొకసారి కూడా ఈ స్టేని పొడిగించారు. అంటే తాత్కాలికంగా వాళ్ళని తొలగించాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పటికైనా telangana రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరి దరఖాస్తులైతే తిరస్కరించారో వారందరికీ వెనువెంటనే రాతపూర్వకంగా మీ దరఖాస్తులు తిరస్కరించామని ఒక నోటీస్ ఇవ్వాలి. అంతేకాదు వాళ్ళ కనుక అర్హత ఉన్నట్లయితే వాళ్ళు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. కింద స్థాయిలో గ్రామసభ తిరస్కరించినట్లయితే సబ్ డివిజనల్ కమిటీకి, సబ్ డివిజనల్ కమిటీ తిరస్కరిస్తే జిల్లా కమిటీకి, జిల్లా కమిటీ తిరస్కరిస్తే రాష్ట్ర స్థాయిలో ఉన్న మానిటరింగ్ కమిటీకి అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వాలి. అలా కనుక ఇవ్వకపోతే మళ్ళీ సుప్రీంకోర్టు వారు కనుక తమ ఉత్తర్వులని అమలు చేయాల్సిందే అని మళ్ళీ తీర్పు కనుక ఇస్తే చాలామంది గిరిజనులు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది.
ప్రభుత్వ దేవాలయాలు, కోర్టు వివాదంలో ఉండే కొన్ని రకాల భూములు సాగు చేయడానికి, క్రయ విక్రయాలను చేయడానికి గాని వీలు లేకుండా నిషేధిత జాబితాలో చేరుస్తుంటారు. అదే క్రమంలో ఒక్కోసారి రికార్డులలో పొరపాట్ల వల్ల సాధారణ సాగు అసైన్డ్ భూములు కూడా అందులో కనిపిస్తుంటాయి. మరి ఇలాంటి సమస్యలకు పరిష్కారం కోసం ఏం చేయాలి, ఏ అధికారులకు అప్పీలు చేసుకోవాలి, నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
నిషేధిత జాబితాలో కనుక పట్టా భూములు చేరిపోతే వాటిని ఆ జాబితా నుంచి తొలగించుకోవటం ఎలా అనే అంశం గురించి మాట్లాడదాం. ఇదొక చాలా పెద్ద సమస్య రెండు రాష్ట్రాల్లో కూడా. కొన్ని రకాల భూములని రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. అలాంటి భూముల జాబితా రెండు వేల ఏడు నుంచి రెవెన్యూ శాఖ, అదే దేవాదాయ శాఖ వారు, వక్ఫ్ వీళ్ళందరూ కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకి తమ జాబితాలు పంపారు. ఈ పలానా పలానా సర్వే నెంబర్లో భూములని రిజిస్ట్రేషన్ చేయకూడదు, ఎందుకంటే అవి ప్రభుత్వ భూములు అయి ఉండొచ్చు, అసైన్మెంట్ భూములు అయి ఉండొచ్చు, గిరిజన ప్రాంతంలో భూములు అయి ఉండొచ్చు, వక్ఫ్ భూములు అయి ఉండొచ్చు, దేవాదాయ శాఖ భూములు అయి ఉండొచ్చు, లేదా ప్రభుత్వం ఇంట్రెస్ట్ ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఉన్న భూములు అయి ఉండొచ్చు, కోర్టు కేసులలో ఉన్న భూములు అయి ఉండొచ్చు. ఇలా ఇన్ని రకాల భూముల యొక్క జాబితాలని వివిధ శాఖలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపుతారు. అందులో కనుక ఆ నెంబర్ ఉంటే ఇక ఆ నెంబరుపై ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయడానికి వీల్లేదు. అమ్మకాలు కొనుగోలు కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, పార్టీషన్ కావచ్చు, ఏ డాక్యుమెంట్ కూడా సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు.
కానీ దురదృష్టవశాత్తు చాలా పట్టా భూములు కూడా అందులో చేరిపోయాయి. అమ్ముకోవడానికి వీలున్న అసైన్మెంట్ భూములు కూడా అందులో చేరిపోయాయి. ఇలాంటి సందర్భాలలో నిషేధిత జాబితాలో కనుక అమ్ముకోగలిగే భూములు కూడా చేరినట్లయితే వాటిని తొలగించాలంటే పద్ధతి ఏంటి? దీనికి మూడు రకాలుగా నిషేధిత జాబితా నుంచి ఒక సర్వే నెంబర్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది. నిషేధిత జాబితాని ఆ మేరకు సరిచేసే అవకాశం ఉంటుంది. ఏంటా మూడు మార్గాలు? ఒక మార్గం, ఎవరైతే భూ యజమాని ఉన్నారో సివిల్ కోర్టులో ఆ భూమి నాది అని కేసు వేసి ఒక డిక్లరేషన్ సూట్ వేసుకొని ఆ సుప్ ఆ కింద ఉన్న సివిల్ కోర్టు కనుక ఈ భూమికి పలానా వ్యక్తి యజమాని అని తీర్పిచ్చినట్లయితే నిషేధిత జాబితా నుంచి ఆ నంబర్ని తొలగిస్తారు. ఇది ఒక మార్గం. రెండో మార్గము, సంబంధిత జిల్లా కలెక్టర్కి కానీ లేదా సీసీఎల్ఏ కార్యాలయంలో ఉన్న ఒక స్పెషల్ కమిటీకి కానీ దరఖాస్తు పెట్టుకోవాలి. ఒక నాలుగు రకాల కేటగిరీస్ భూములు ఏవైతే ఉన్నాయో, అసైన్మెంట్ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, వీటన్నిటికేమో కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. వక్ఫ్ భూములు అయితేనేమో వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. ఎండోన్మెంట్ భూములు అయితే ఎండోన్మెంట్ శాఖకు వెళ్ళాలి. ఈ లేదా కేటగిరీ ఐదులో ఉంటాయి ప్రభుత్వ ఇంట్రెస్ట్ ఉన్న భూములు ఏవైతే ఉంటాయో, గెజెట్ నోటిఫికేషన్ భూములు అయితే రాష్ట్ర స్థాయిలో ఉన్న కమిటీకి ఈ మీకున్న భూమిని బట్టి ఏ కేటగిరీలో అయితే దాన్ని ప్రకటించారో ఆ కేటగిరీని బట్టి ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళలో ఎవరో ఒకరి దగ్గర దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ వారు కనుక ఈ జాబితాల మీద తొలగించడానికి నిర్ణయం తీసుకున్నట్లయితే లేదా మీకు తొలగించడానికి అవకాశం ఉండి కూడా తొలగించమని తిరస్కరించినట్లయితే హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది నిషేధిత జాబితాలో కనుక అమ్ముకోదగ్గ భూములు కూడా చేరిపోతే ఆ జాబితాని సరిచేయించుకునే ప్రక్రియ.
రైతులకు రెవెన్యూ భాషలో వాడే పదజాలం, వాటి అర్థాలపై అవగాహనలో భాగంగా ప్రతి వారం కొత్త పదాల అర్థాలు తెలుసుకుంటూనే ఉన్నా. ఈ రోజు కార్యక్రమంలో జమాబందీ అంటే ఏంటి, జమాబందీ అనేది ఇప్పుడు వాడుకలో ఉందా, దాని నేపథ్యం ఏంటి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
జమాబందీ ఒకప్పుడు ప్రతి సంవత్సరం గ్రామాలలో జరిగే ప్రక్రియ ఇది. ఎప్పుడైతే భూమి శిస్తు రద్దయిపోయిందో అప్పటి నుంచి జమాబందీ జరగట్లేదు. కాబట్టి పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు భూముల మీద అవగాహన ఉన్న వాళ్ళు, అప్పుడు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఈ పదం చాలా సుపరిచితం. రెవెన్యూ యంత్రాంగంతా గ్రామాలకి తరలి వెళ్ళిపోయి రికార్డులు పరిశీలించి చేసే ప్రక్రియ. జమాబందీ ఎందుకు చేస్తారు అంటే ఏ భూమి నుంచి ఎంత పన్ను ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలో నిర్దేశించబడి ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా గ్రామస్థాయి రెవెన్యూ అధికారి ఆ పన్ను వసూలు చేయాలి. రెవెన్యూ రికార్డులో పేర్కొన్న విధంగా ప్రతి గుంట, ప్రతి సెంటు భూమి నుంచి కూడా ప్రభుత్వానికి రావాల్సిన భూమి పన్ను, భూమి శిస్తుని వసూలు చేసి రికార్డులు తయారు చేయాలి.
ఇలా తయారైన రికార్డులు ప్రభుత్వానికి రావాల్సిన ప్రతి రూపాయి కూడా వచ్చిందా లేదా, రికార్డులు సక్రమంగా రాస్తున్నారా లేదా అనే అంశాన్ని ఆ పై అధికారులు అంటే రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఆ పైన తహసీల్దారు, ఆ పైన ఆర్డీఓ లేదా సబ్ కలెక్టరు, ఆ పైన జాయింట్ కలెక్టరు, వీళ్ళందరూ కూడా గ్రామానికి వెళ్ళి ఈ రికార్డుల్ని పరిశీలించి చూస్తారు. అలా రికార్డుని పరిశీలించి వాళ్ళు సాటిస్ఫై అయితే ఆ జమాబందీ ఆఫీసర్గా రికార్డుల మీద సంతకాలు పెడతారు. ఎప్పుడైతే ఈ సంతకాలన్నీ పూర్తవుతాయో అప్పుడే ఆ ఊరి రికార్డు ఆ సంవత్సరానికి ఫైనల్ అయినట్టు కింద లెక్క. ఒకసారి జమాబందీ అయిపోయిన తర్వాత ఆ రికార్డు కాపీలు కూడా ప్రజలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ చూడడానికేమో ప్రభుత్వానికి వచ్చే పన్ను వసూలు చేసుకోవడానికి చేసే ప్రక్రియలాగా ఉంటుంది. కానీ ఈ ప్రక్రియ జరగటం వల్ల ప్రతి సంవత్సరము భూమి ఉన్న వ్యక్తి ఆ ఐదు రూపాయలు పది రూపాయలు పన్ను కట్టడానికి వెళ్ళినప్పుడు తన రికార్డు సరిగ్గా ఉందా లేదా, రికార్డులో పొరపాట్లు ఉన్నాయా, తన పేరు మీద రావాల్సిన భూమి అంతా ఉందా లేదా చూసుకునే ఒక అవకాశం ఉండేది ఈ జమాబందీ ప్రక్రియ జరిగినప్పుడు. ఎప్పుడైతే భూమి పన్ను ప్రభుత్వం రద్దు చేసిందో అప్పటి నుంచి జమాబందీ జరగట్లేదు. ఎప్పుడైతే జమాబందీ ఆగిపోయిందో ఈ రోజున మనం రికార్డులో చూస్తున్న తప్పులకి మూల కారణం అక్కడే ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక చాలామంది ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నది, రకరకాల రైతు సంఘాల వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే ఇప్పటికైనా మళ్ళీ భూమి పన్ను తిరిగి పెట్టాలి. అది రూపాయి కావచ్చు, అర్ధ రూపాయి కావచ్చు, పది రూపాయలు కావచ్చు. ప్రతి సంవత్సరం కూడా జమాబందీ గ్రామంలో వెళ్ళి చేయాలి అని. అది కనుక జరిగితే ఇప్పుడు కూడా జమాబందీ జరుగుతుంది. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు జమాబందీ ఆన్లైన్ జమాబందీ, రెవెన్యూ records అన్ని ఆన్లైన్లో మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఈ ఆన్లైన్ రికార్డ్స్తో పాటుగా సంవత్సరానికి ఒక్కసారైనా రెవెన్యూ యంత్రాంగం గ్రామానికి వెళ్ళినట్లయితే ఏదో ఒక పేరుతోటి చాలా సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఇదే జమాబందీ ప్రక్రియ.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా hmtv nelathalli నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ప్రేక్షకులు పంపిన కొన్ని భూమి సమస్యలకి పరిష్కార మార్గాలు చెప్పే ప్రయత్నం చేస్తా. మొదటి ప్రశ్న, మాకు వారసత్వంగా భూమి వచ్చింది కానీ దానికి సంబంధించి ఎలాంటి కాగితాలు లేవు, భూమి మా ఆధీనంలోనే ఉంది, మా తాతగారి పేరు రెవెన్యూ రికార్డులో కొనసాగుతుంది, ఇప్పుడు మాకు పాస్ పుస్తకాలు కావాలి అని దరఖాస్తు పెట్టుకుంటే మీ తాత పేరుతో ఉన్న పాస్ పుస్తకాలు తీసుకొస్తే కానీ ఇవ్వమని అంటున్నారు, మా సమస్యకి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు ఉండాల్సిన పని లేదు. వన్ బి రికార్డులో ఎవరి పేరు ఉంది అనేది అది అంతిమం. మీ తాతగారి పేరు కనుక ఇప్పుడు ఆన్లైన్ వన్ బి రికార్డులో కనుక ఉన్నట్లయితే మీ తాతగారికి ఎవరెవరైతే వారసులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయన పేరుతో ఉన్న భూమి మ్యూటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా తహసీల్దార్కి ఫారం సిక్స్ ఏలో దరఖాస్తు పెట్టుకోండి. మీ తాతగారి పేరుతో ఉన్న వివరాలు, రికార్డు వివరాలు, ఏ కాగితాలు ఉంటే ఆ కాగితాలు దరఖాస్తు చేయండి. తహసీల్దార్ విచారణ చేసి మీ పేరుతో పాస్ పుస్తకాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒకవేళ అలా ఇవ్వకపోతే ఆర్డీఓకి మీరు అప్పీల్ చేసుకోవచ్చు.
ఇక రెండో ప్రశ్న, ఇది గత వారం కూడా ఇలాంటికి సంబంధించి అడిగారు. అసైన్మెంట్ భూములు అమ్ముకోదన్నారు, కానీ వీలునామా ద్వారా ఆ భూమిని ఇతరులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? ఈ విషయంలో గతంలో కూడా చెప్పాను, హైకోర్టు ఒక తీర్పు ఉంది. కుటుంబ సభ్యులకి అసైన్మెంట్ భూమిని వీలునామా ద్వారా మార్చుకోవడానికి అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా నుంచి ఇంకో ప్రశ్న అడుగుతున్నారు. మా తాత కాలం నుంచి భూములు మాకున్నాయి, రికార్డులో మా పేర్లు వస్తున్నాయి, కానీ మా రికార్డులో ఉన్న సర్వే నెంబరు మేము దున్నుకుంటున్న నెంబర్ ఇప్పుడు వేరుగా ఉన్నాయని తెలిసింది. మేము ఉన్న భూమి వేరే వాళ్ళ పేరుతో రికార్డులో ఉంది, దీన్ని పరిష్కరించుకోవడం ఎట్లా అని అడుగుతున్నారు. ఇది చాలామందికి ఉన్న సమస్య. ఈ రోజున ఇది telangana లో మరీ ఎక్కువగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సమస్య ఉంది. రైతు చేతిలో ఉన్న పుస్తకంలో ఉన్న సర్వే నెంబర్కి వాస్తవంగా దున్నుకుంటున్న సాగు చేసుకుంటున్న సర్వే నెంబర్కి వ్యత్యాసాలు ఉన్నాయి. ఇలాంటి సందర్భాలలో రెండు మార్గాలే ఉన్నాయి. ఒకటి, ఆ సర్వే నెంబర్ ఏదైతే ఇప్పుడు దున్నుకుంటున్నారో రికార్డులు ఎవరి పేరైతుందో వాళ్ళందరూ కనుక ఒప్పుకున్నట్లయితే తహసీల్దార్ గారు దీన్ని సవరణ చేయొచ్చు. అలా ఒప్పుకోకపోయినట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకుంటే కానీ ఇప్పుడున్న చట్టాల మేరకు పరిష్కారం చేయడానికి అవకాశం లేదు. కాబట్టి చాలా సందర్భాల్లో మనం హెచ్ఎంటీ ద్వారా మాట్లాడుతూ కూడా చెప్పాము, ప్రభుత్వం కనుక ఎవరైతే ఇప్పుడు వాస్తవంగా సాగులో ఉన్నారో వాస్తవంగా ఉన్న సాగుదారుల పేరు మీదే పట్టా చేసే అవకాశం కల్పిస్తూ చట్టంలో మార్పు చేయకపోయినట్లయితే ఈ ఈ సమస్యని పరిష్కారం చేయడం అంత సులభం కాదు. ఇక చివరిగా మరో ప్రశ్న, ఇది అటవీ ప్రాంతం ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి అడుగుతున్నారు. అటవీ భూములు సాగు చేసుకుంటున్నాము, మేము హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకున్నాము, కానీ హక్కుపత్రం ఇప్పటిదాకా రాలేదు, ఏం చేయమంటారని అడుగుతున్నారు. ఎవరెవరైతే అటవీ భూమి సాగు చేసుకుంటూ హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకున్నారో ఒకసారి ఆ దరఖాస్తు యొక్క స్టేజ్ ఏంటో కనుక్కోవాలి. అంటే మీరు గ్రామ సభలన్నా ఎంక్వైరీ చేయండి, ఆర్డీఓ ఆఫీస్లోనైనా ఎంక్వైరీ చేయండి, లేదా జిల్లా కలెక్టరేట్లో. ఈ మూడే కాంపిటెంట్ అథారిటీస్ ఈ హక్కు పత్రాలు జారీ చేయటం కోసం. గ్రామ సభ, sub divisional committee, district level committee. Sub divisional committee అంటే ఆర్డీఓ సభ్యుడిగా ఉంటారు కాబట్టి ఆర్డీఓ కార్యాలయం తెలుస్తుంది. మీ దరఖాస్తు కనుక ఇంకా పెండింగ్లో ఉన్నట్లయితే ఇప్పుడు మనం వెంటనే ఏం చేయడానికి ఉండదు, త్వరగా పరిష్కారం చేయని అడగవచ్చు. ఒకవేళ తిరస్కరణకి గురైనైతే అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు దరఖాస్తు పెట్టుకున్నట్టుగానే ఆధారాలు దొరకకపోతే మరొకసారి గ్రామసభ ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.